మనకి భూ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. వాటిని పరిష్కరించడానికే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. చూడండి, మనకి విపరీతంగా ఎస్పెషల్లీ మన పాణ్యం నియోజకవర్గంలో, మన ఓర్వకల్లు మండలంలో విపరీతంగా భూ సమస్యలు ఉన్నాయి. గతంలో మనము 2004 నుంచి 2009 వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో చాలా మంది పేదలు ఉన్నారు. ఎవరైతే వాళ్ళు సాగు చేసుకుంటారన్న ఉద్దేశంతోనే మీరు సాగు చేసుకున్న పొలాన్ని మీ పేరిటనే ప్రతి ఒక్కరికి 2 ఎకరాలు రాగా పట్టా చేసి ఇవ్వడం జరిగింది. గతంలో వచ్చిన పాలకులంతా ఇష్టానుసారంగా కబ్జాలు చేశారు. ఎవరికి దొరికినంత వాళ్ళు కబ్జాలు చేసుకొని మనం ఎంతో అనేది సాగుకు ఉపయోగంగా లేని పొలాన్ని కూడా మీరు ఎంతో గుంతలుంటే దాంట్లో మట్టి తోలుకొని, రాళ్ళు వేసుకొని, పిచ్చి మొక్కలు తీసేసుకొని ఎన్నో ఏళ్ళు పట్టింది అవి సాగులోకి తెచ్చుకోవడానికి. సాగులోకి తెచ్చుకున్న తర్వాత కూడా వాటికి మళ్ళీ మీరు మామిడి మొక్కలు నాటుకొని చాలా మంది ఈ రోజు కూడా ఎంతో పంట చేతికి వచ్చే టైం కూడా వచ్చింది. అటువంటి వాటిని ఈ గ్రామంలో వైసీపీ నాయకులు కబ్జాలు చేసి వాళ్ళ పేరిట ఆన్లైన్ లో ఎక్కించుకోవడము వాళ్ళ అనుభవంలో ఉన్నట్లు. అంతేకాకుండా ఇక్కడ మనకి సోలార్ అయితేనేమి, ఏమైనా నేషనల్ హైవే రోడ్లు వస్తుంటే అన్ని వాళ్ళే నష్టపరిహారాలు వచ్చినటువంటి వాళ్ళే తినడం జరిగింది. అలా జరిగిపోయింది గతంలో. అందుకనే ఈ రోజు ఈ గ్రామంలో రెవెన్యూ సదస్సులు ఉన్నాయి. కాలువ గ్రామానికే ఖచ్చితంగా రెవెన్యూ సదస్సులను పరిష్కారం చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ గ్రామానికి రావడం జరిగింది. నేను ఈ గ్రామానికి వస్తానని చెప్పి ఈ రోజు రావడం జరిగింది. చూడమ్మా, తప్పకుండా మీకు న్యాయం చేయడానికే మేము ఉన్నాము. మీరు ఏదైతే ఈ రోజు మొన్ననే కొంతమందిని మనోళ్ళనే తీసుకెళ్లి జాయింట్ కలెక్టర్ గారిని కూడా కల్పించడం జరిగింది. చాలా అవకతవకలు జరిగినాయి. వాళ్ళ దగ్గర ఏ క్షణాన ఏ రిపోర్ట్ కావాలన్నా ఇవ్వడానికి మన గ్రామంలోని యూత్ పిల్లలు రెడీగా ఉన్నారు. అంత అవకతవకలు జరిగినాయి. కాబట్టి మీ పొలాన్ని తప్పకుండా ఈ రెవెన్యూ సదస్సులు పూర్తయిన తర్వాత మన ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఒక టీం ఏర్పాటు చేసి గ్రామ ప్రతి ఇల్లు ఎవరైతే మీరు సాగులో ఉన్నారో, మీకు ఎవరికైతే పట్టా ఉందో మీ పొలాలు మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఎలక్షన్స్ ముందు ఇంకా మళ్ళీ అధికారంలోకి రావాలని వైసీపీ మాజీ ఎమ్మెల్యే మీకు అందరికీ తెలుసు, ప్రతిరోజు ప్రతి గ్రామంలో రోజు 1000 పట్టాలు, ప్రతి గ్రామానికి వెళ్ళడము 1000 నుంచి 1500 వరకు మీకు ఇళ్ల పట్టాలు ఇస్తా ఉన్నాం, ఇళ్ల పట్టాలు ఇస్తున్నాం. రోజు ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. కానీ అవన్నీ ఫేక్ పట్టాలు. దాంట్లో కనీసం ఎంఆర్ఓ గారి సైన్ ఉండదు, ఆఫీస్ సీల్ ఉండదు, స్థలం ఎక్కడుందో తెలియదు. మీకైతే పట్టాలు ఇస్తున్నాం అంటే మళ్ళీ అధికారంలోకి రావాలా, మళ్ళీ మన పాణ్యం నియోజకవర్గాన్ని సర్వనాశనం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఆ పని చేస్తున్నారు. ఒక్క కాల్వ గ్రామంలోనే కాదు, కాల్వ, హుసనాపురం, నన్నూరు, ప్రతి ఒక్కటి ఓర్వకల్ అన్ని గ్రామాల్లో ఉంది. ఆల్రెడీ నేను ఇప్పటికే ఎంఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. అవన్నీ ఫేక్ పట్టాలు, వాటన్నిటిని రద్దు చేసి మీకు స్థలాలు కానీ అలాగే ఇల్లు కానీ తప్పకుండా శాంక్షన్ చేసి మీకు అందరికీ ఇల్లు ఇళ్ల పట్టాలు ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గతంలో ఏవైనా శాంక్షన్స్ ఉండి వాళ్ళు పాదుల వరకు మొదలు పెట్టినా కానీ వాటిని నిలబెట్టమని కూడా నేను ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అవన్నీ ఫేక్ పట్టాలు. ఈ గ్రామానికి చాలా సమస్యలు ఉంది. మీరు సాగులో ఉన్న పొలాలను మీ పేరిటనే పాస్బుక్లు ఇచ్చి అడంగలు ఇచ్చి మీకు మీ సమస్యను తీర్చడానికే ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ ఇక్కడున్న మన పిల్లలు కూడా లోకేష్ బాబు గారిని కూడా కలవడం జరిగింది. లోకేష్ బాబు గారు కూడా దీనిపైన సర్వే రిపోర్ట్ తయారు చేయమని, ఫీల్డ్కి వెళ్ళమని ఆల్రెడీ ఎంఆర్ఓ వాళ్ళకి కానీ ఇది వచ్చి రావడం జరిగింది. వాళ్ళు కూడా రిపోర్ట్ రాస్తున్నారు. మీరు సాగులో ఉన్న మాట మాత్రం వాస్తవము. అది మీరు వేరే సర్వే నంబర్ లో ఉన్నారా దీంట్లో ఉన్నారా అనేది అది సెకండరీ. ఏది ఏమైతేనేమి మీరైతే సాగులో ఉన్నారు. మీరు ఏ పొలంలో అయితే సాగులో ఉన్నారో ఆ దానిపైనే పట్టా చేసి ఇచ్చే బాధ్యత తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇండస్ట్రియల్ హబ్ అయింది, ఇక్కడ మంచి రేట్లు పలుకుతా ఉన్నాయని చెప్పేసి కూడా ఇష్టానుసారంగా దోచేయడం జరిగింది. తప్పకుండా మీ పొలాన్ని న్యాయం చేసే రీతిగా జరుగుతుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు మా నియోజకవర్గంలోనే ఈ కబ్జాలు ఎక్కువ ఉన్నాయి అన్నందుకే ఆయన ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తీసుకొని రావడం జరిగింది. అది కూడా ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చినారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వము పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా. అంతేకాకుండా మీకు ఇప్పుడే డెవలప్మెంట్ కూడా మనం వచ్చి 6 నెలలు కూడా కాలేదు, ఇప్పుడే మీ గ్రామంలో సీసీ రోడ్లు కూడా పడతా ఉన్నాయి. అంతేకాకుండా రేషన్ కార్డులు కూడా చాలా మంది రేషన్ కార్డులు లేవని తెలియజేస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా తొందరలోనే కొత్త రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా ముందుకెళ్తది. కాబట్టి మన ప్రభుత్వం గతంలో గుంతల రోడ్లు, ఎన్ని యాక్సిడెంట్లు, ఎంతమంది చేతులు కాళ్ళు పోగొట్టుకుంటున్నారు, అంతేకాకుండా ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి. అటువంటిది మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే గుంతల రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉండాలని చెప్పేసి ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళంతా ఎక్కడ గుంతలు లేకుండా చేస్తున్నారు. అలాగే పిఆర్ డిపార్ట్మెంట్ లో కూడా రోడ్లు వేసేంత వరకు గుంతలకు కూడా పూడ్చే ఆలోచనలో ఉంది. ఏదేమైనప్పటికీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు కానీ అలాగే మనకి తాగునీటికి ఏ దానికి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా కాలువ గ్రామంలోని ప్రజలందరికీ న్యాయం చేసే దిశగానే ప్రభుత్వము అడుగులేస్తా ఉంది. తప్పకుండా మీకు ప్రతి ఒక్కరికి ఆల్రెడీ 2-2 సెంట్లు ఇవ్వమని కూడా మన ప్రభుత్వము గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి ఇంటి పట్టాల కోసం 2 సెంట్లు ఇవ్వమని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇల్లు కూడా 2.5 లక్షలు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే ఇల్లు లేదో అర్హత ఉందో అందరికీ ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ మీకు న్యాయం చేయడానికే ఇక్కడికి రావడం జరిగింది. కొద్దిగా లేట్ అయినా కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, ఆరోగ్యం బాగాలేదని చెప్పి మన దృష్టికి తీసుకొని వస్తే వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చేపించడం జరిగింది. దాదాపు 3.5 లక్ష అతనికి కూడా రావడం జరిగింది. అతను ఏ పార్టీలో ఉన్నా పార్టీలకు అతీతంగా న్యాయం చేయాలి, విద్యకు వైద్యానికి న్యాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఇతనికి కూడా ఇప్పించడం జరిగింది. కాబట్టి మీరందరూ ఇవి కూడా గ్రహించుకోవాలా, వీటన్ని గుర్తు పెట్టుకోవాలని కూడా మీకు అందరికీ తెలియజేస్తాం.